ఈరోజు వంట కొబ్బరి చిప్పలో ఇడ్లీ వేసుకుందాం రండి, భలే ఉంటుంది. కొబ్బరి చిప్ప కోరేసిన తర్వాత కడిగి ఎండలో పెట్టి ఆరబెట్టుకుని లోపల పెట్టుకుంటే ఇలా ఇడ్లీ వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ రాయడం వల్ల తొందరగా ఊడొస్తుంది అన్నమాట. పొయ్యి అంటించి స్టీమర్ పెట్టి కాస్త నీళ్లు పెట్టాను, అవి మరుగుతూ ఉన్నాయి. ఈ లోపల ఇడ్లీకి అది సిద్ధం చేసుకుందాం. కాను బీన్స్ 2 చిప్పల్లో ఇడ్లీ పిండి వేసాను అన్నమాట. ఇడ్లీ పిండిలో కొంచెం ఇంగువ, జీలకర్ర, ఉప్పు వేయండమ్మ, తొందరగా డైజెషన్ అవుతుంది. ఇడ్లీ మరింత టేస్టీగా ఉంటుంది, బలుబారం కింద ఉండదు అన్నమాట. అలా కొట్టడం వల్ల పిండి సర్దుకుంటుంది, తొందరగా ఊడొస్తుంది అన్నమాట. 2 ఇడ్లీలు ఇద్దరు మనుషులు తినడానికి భలే ఉంటుంది బ్రేక్ఫాస్ట్. ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. 20 మినిట్స్ మూత పెట్టేసి ఇలాగ 20 మినిట్స్ వదిలేస్తే రెడీ అయిపోతుంది. ఈ లోపల మంచిగా ఒక చట్నీ చేసుకుందాం మనకు నచ్చిన స్టైల్లో. రండి, మా ఊరు అర్జునరావు హోటల్ చట్నీ అన్నమాట. చిన్నప్పుడు వెళ్ళి వాడు చట్నీ చేస్తూ ఉంటే అక్కడ నుంచి పొయ్యి దగ్గర చూస్తూ ఉండేవాళ్ళం చిన్నపిల్లలు ఆడుకుంటాకెళ్ళి. పొయ్యి అంటించి మూకుడు పెట్టి కొంచెం ఆయిల్ వేసి 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసాను. నా క్వాంటిటీకి సరిపడగా 1 స్పూన్ మినప్పప్పు, ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 5-6 ఎండుమిరపకాయలు, కరివేపాకు రబ్బ. ఇది కూడా nutrition చట్నీ అనండి, మంచి టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. చాలా బాగా వేగిన తర్వాత పొయ్యి కట్టేసి కొబ్బరికూరు చేతి కోరంతో కోరినటువంటిది కొంచెం కొబ్బరికూర వేసాను. ఇది చేతి కోరం అంటారన్నమాట. కోరేసి కొబ్బరికూర వేసి ఆ పొయ్యి ఆపేసాక ఇవి వేయాలన్నమాట. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి రుచికి సరిపడగా ఉప్పు, కొంచెం చింతపండు, కాస్త నీళ్లు పోసి రుబ్బేసుకున్న తర్వాత ఇలా కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి కరివేపాకు పోపు వేసేయండి. మిక్సీ జార్ ఏమవ్వదు, మీరేం టెన్షన్ పడకండి. కింద అంతా చట్నీ ఉంది, పైన మాత్రమే పోసాను. పైన అంతా చుట్టూరు స్టీల్ ఉంది. ఒక్క మినపరొట్టు కూడా కాల్చాను. మినపరొట్టు మాడిపోద్ది అంటారని చెప్పేసి మాడలేదు అని చూపిస్తున్నాను. దోరగా బ్రౌన్ కలర్లో కాలితే తినడానికి అద్భుతంగా ఉంటుందన్నమాట. అంతే, ఇడ్లీ రెడీ అయిపోయింది చూడండి. అలా చిట్లితే ఉడికినట్టు అన్నమాట. మరి మొక్కజొన్న పొత్తు, బీన్స్ కూడా తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. స్పూన్ ఇలాగని చెప్పేసి ఒక్కసారి తిప్పండి, అంతే, చేతిలోకి అలా వచ్చేస్తే. ఆయిల్ రాసాం కదా, తొందరగా ఉడొచ్చారు. ఏంటి నచ్చిందా? మరి నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇడ్లీ పిండి ఇంట్లో ఉంటే ఈవినింగ్ డిన్నర్కి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ మరి రెడీ చేసేసుకోండి. ఏంటి నచ్చింది అనుకుంటా. మరి మీ ఫ్రెండ్స్కి బంధువులకి కూడా షేర్ చేసి నాన్నమ్మకు మరింత సపోర్ట్ చేయండి. చట్నీ కూడా గిన్నెలో వేసేసి బ్రేక్ఫాస్ట్ సూపర్ nutrition breakfast. ఏంటి నచ్చింది అనుకుంటున్నాను. రొట్టె చూడండి, మళ్ళీ దగ్గర నుంచి పెడుతున్నాను. ఎంత ఎత్తు కడుతుంది స్కిన్, కరకర కరకరలాడితే తింటుంటే. ఇడ్లీ జీలకర్ర ఇంగువ వేయడం వల్ల డైజెషన్ బాగుంటుంది. ఇట్లా నేను మీ Maddukuri. Thank you.